ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. సమగ్ర శిక్ష ప్రాజెక్టులో పనిచేస్తున్న ఉద్యోగులందరి సర్వీసులను క్రమబద్ధీకరించాలని దర్శి మండల సర్వశిక్ష ప్రాజెక్టు ఉద్యోగుల సంఘ నాయకుడు కణదం కోటేశ్వరరావు అన్నారు. సోమవారం స్థానిక మండల విద్యాశాఖ కార్యాలయం ఎదుట పెన్ డౌన్ నిర్వహించి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ముందు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు న్యాయం చేస్తానని చెప్పి మొండి చేయి చూపించారని అన్నారు. ఈ కార్యక్రమంలో R Yesobu, G Subrahmanyam, P Chinnabalu, M Srinu, A Mallikarjuna, A Chandra తదితరులు పాల్గొన్నారు.
సమగ్ర శిక్ష ఉద్యోగులకి ఎంటీఎస్ అమలు చేయాలి.
చేయాలి.
సమగ్ర శిక్ష ఉద్యోగులకి ఎంటీఎస్ అమలు చేయాలి.
చేయాలి.
ADN NEWS ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మేము మండల విద్యాశాఖ అధికారి కార్యాలయంలో ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులము. నా పేరు కోటేశ్వరరావు అండి. మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నాము. కానీ మాకు ఇంతవరకు ఉద్యోగ భద్రత అనేది కల్పించట్లేదు. గత మూడు నెలల నుంచి మాకు వేతనాలు కూడా అందించలేదు ప్రభుత్వం వారు. కావున మాకు వెంటనే మా మూడు నెలల బకాయిల వేతనాలని విడుదల చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా లాస్ట్ మంత్ నుంచి కూడా మేము సమ్మె నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. మొన్న పదహారో తారీఖు నుంచి పెన్ డౌన్ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఇది ఈరోజు మూడో రోజు పెన్ డౌన్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ వారు మా యొక్క డిమాండ్లని నెరవేర్చ నెరవేర్చకపోతే రేపు ఇరవయో తారీఖు నుంచి సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది మా జేఏసీ రాష్ట్ర యూనియను. కావున మేము రేపు ఇరవయో తారీఖు నుంచి సమ్మెలోకి కూడా వెళ్తున్నామని తెలియజేస్తున్నాము. మాకు ముఖ్యంగా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి ఆ రోజు పాదయాత్రలో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు మా ఊసు అనేది ఎత్తట్లేదు. ఏదన్నా అడిగితే మీరు ప్రాజెక్టులో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని రెగ్యులర్ చేయడానికి కుదరదు అని చెప్పేసి చెప్తున్నారు. కావున ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేస్తున్నాం, మా యందు దయ ఉంచి మమ్మల్ని అందరినీ కూడా సమగ్ర శిక్ష ప్రాజెక్టులో ఉన్నటువంటి ఇరవై ఐదు వేల మందిని కూడా రెగ్యులరైజ్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.